ఈ సాయంకాలపు వేళ ఈ వీడియోని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో బైబిల్లో నుండి చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకుందాం. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నానని అతనితో చెప్పుగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేరుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్దకు బస చేయవలెనని చాలా సనుగు కొనిరి. మనం చూడవచ్చు బైబిల్లో యెరికో పట్టణంలో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, అధిక పన్నులను వసూలు చేసే ఒక వ్యక్తి, యెరికో పట్టణంలో అధిక పన్నులను వసూలు చేసే ఒక వ్యక్తి, ఆయన జీవితంలో జరిగిన మేలు, యేసు ప్రభు ఆ మార్గంలో వెళ్తా ఉన్నాడని తెలుసుకొని యేసు ప్రభుని చేరాలి, యేసు ప్రభుని చూడాలి, యేసు ప్రభుని కలవాలి, యేసు ప్రభుతో గడపాలి, యేసు ప్రభుతో మాట్లాడాలని అని ఆయన హృదయంలో అనుకొని ఆయన కూడా సమూహంలోకి వచ్చాడు. ఇతను పొట్టిగా ఉండడం ద్వారా ఆ సమూహంలో యేసు ప్రభు కనపడలేదు. ఎలా చూడాలి, ఎలా చూడాలి, యేసు ప్రభుని ఎలా చూడాలి, ఎలా చేరాలి అన్న ఆతృతతో ఒక చెట్టు ఎక్కాడు, మేడు చెట్టు. ఆ మేడు చెట్టు ఎక్కి యేసు ప్రభుని గమనించడం, యేసు ప్రభు గమనించారు. యేసు ప్రభు గమనించి అంటున్నారు, జక్కయ్య నువ్వు త్వరగా దిగిరా. ఎందుకని దిగిరమ్మన్నాడు? ఈయన ఎక్కిన ఆ చెట్టు మంచి చెట్టు కాదు. పైకి చూడడానికి పెద్ద వృక్షంగా, మంచి చల్లగాలిచ్చే వృక్షంగా, నీడనిచ్చే వృక్షంగా కనబడుతుంది. కానీ ఆ చెట్టుకు కాసే ఫలాల లోపలంతా పురుగులు వంటి పండది.
మేడి చెట్టు, మేడి పండు లోపలంతా పురుగు పట్టిన పండు వంటిది. చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది, చూడడానికి చాలా పెద్దగా నీడనిచ్చే చెట్టుగా, గాలినిచ్చే చెట్టుగా ఉంటుంది. కానీ ఆ చెట్టుకు కాసే ఫలాలు, ఆ మేడి పండు చెట్టు యొక్క ఫలాలు లోపల పురుగులుండే లాగా ఉంటుంది. అందుకని యేసుక్రీస్తు ప్రభుల వారు, నేను నీ ఇంట బస చేయాలనుకుంటున్నా. ఎందుకని? నీ స్వభావాన్ని నువ్వు మార్చుకున్నావు, నీ బుద్ధిని నువ్వు బాగు చేసుకున్నావు గనుక ఈ బుద్ధిహీనుడా ఈ చెట్టుని నువ్వు ఎక్కకూడదు. నీ స్వభావాన్ని నువ్వు మార్చుకున్నావు గనుక ఆ చెట్టు ఎట్లాంటిది, మంచిగా కనపడుతున్నా ఆ చెట్టుకు కాసిన ఫలాలు మంచివి కావు. అలాగే పాత జీవితంలో నువ్వు కూడా అలాగే ఉండొచ్చు. నువ్వు పైకి బాగా కనబడి బాగా ఉన్నట్టు నటించినా నీ లోపల మేడి పండు వంటి స్వభావం, పురుగు పట్టిన స్వభావం నీకు ఉండేది. ఆ స్వభావం నువ్వు నీలో నుండి దూరం, నన్ను ఎప్పుడైతే నువ్వు కలవాలనుకుంటున్నావో అప్పుడే నీలో నుండి ఆ స్వభావం దూరపరచబడింది. గనుక నేడు నీ ఇంట నేను బస చేయగోరుచున్నాను. ఎంత మంచి మాట. ఒక పాపి, దేనికి పనికిరాని పాపి, పురుగు పట్టిన స్వభావం కలిగిన మనిషి కోసం క్రీస్తు భూలోకానికి వచ్చాడు. అందరూ సనుక్కుంటున్నారు, ఏంది ఆ పాపి ఇంట బస చేయాలని కోరుకుంటున్నాడు అని అందరూ అడిగితే అప్పుడు అంటున్నాడు ప్రభు, ఇప్పటి నుండి ఇతను కూడా అబ్రహాము కుమారుడే. ఎందుకని? ఆయన వసూలు చేసిన నాలుగింతలు ఐదింతలు అక్రమంగా వసూలు చేసిన సంపాదనను తిరిగి మరలా ఆ ప్రజలకు ఎవరెవరి దగ్గర అయితే తీసుకున్నారో దానికి రెట్టింపిస్తానని యేసు ప్రభుతో చెప్పాడు. మారి అప్పుడే ఆయన ఇంటికి రక్షణ వెళ్ళింది. నేడే 9వ వచనములో అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఈరోజు నీ ఇంటికి రక్షణ ఉందా? నీ ప్రాణానికి రక్షణ ఉందా? నీ కుటుంబానికి రక్షణ ఉందా? పొట్టి జక్కయ్య విడిచిపెట్టిన ఆ స్వభావం, పొట్టి జక్కయ్య పాతి పెట్టిన ఆ పాత మనిషి ఈరోజు మనము పాతి పెట్టగలుగుతున్నామా? పొట్టి జక్కయ్య ఇంటికి వచ్చిన రక్షణ ఈరోజు మన ఇంటికి వచ్చి ఉందా? యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పగలగాలి, మనము నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని యేసుక్రీస్తు ప్రభుల వారు సాక్ష్యం ఇచ్చినట్టు పొట్టి జక్కయ్య విషయంలో మనం గురించి కూడా సాక్ష్యం ఇవ్వాలి. కుళ్ళు పట్టిన స్వభావం మనలో ఉండకూడదు. ఎందుకనంటే ఆ చెట్టు బాగు కనబడుతుంది, పెద్దగా ఉంది, నీడనిస్తుంది, చల్లటి గాలినిస్తుంది. కానీ ఆ చెట్టుకున్న ఫలాలు పురుగు పట్టిన స్వభావం వంటివి, మేడు చెట్టు ఫలాలు. అందుకని యేసుక్రీస్తు ప్రభులు వారు జక్కయ్య ఆ చెట్టు ఎక్కి చూస్తూ ఉంటే ఆసక్తితో దిగమన్నాడు. నువ్వు దిగి, నువ్వు త్వరగా దిగిరన్నప్పుడు జక్కయ్య మనసులో చాలా సంతోషించాడు. ఆ కింద వచ్చిన మనం చూసుకుంటే అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేరుకొనెను. చాలా సంతోషం వచ్చింది ఆయనకి. ఎందుకంటే ఆయన మోస్తున్న ఆ పాపమంతా దిగిపోయింది, ఆయన మనసులో ఉన్న భారమంతా దిగిపోయింది. యేసు ప్రభుని చూశాడు, యేసు ప్రభుని మాట్లాడాడు, యేసు ప్రభుని ఆయన హృదయంలో చేర్చుకున్నాడు. ఆయన కుటుంబంలో చేర్చుకున్నప్పుడు ఆయన కుటుంబానికి రక్షణ వచ్చింది. ఈరోజు మనము కూడా క్రీస్తుని మన ఒంట్లో, మన శరీరంలో, మన మనస్సులో, మన ఇంట్లో, మన కుటుంబంలో చేర్చుకుందుముగాక. ఆమేన్. కొద్ది మాటలను దేవుడు మన వెనికిట్లో దీవించి ఆశీర్వదించునుగాక.